Welcome to D24 news. Kakinada జిల్లా పత్తిపాడు నియోజకవర్గం రైతులపూడి మండలం మొగులపూడి గ్రామంలో కొండపై వేంచేసి ఉన్న పురాతన శ్రీ కోదండరామస్వామి వారి దివ్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ పురాతనమైన గుడిలో ఏకశిలగా వేంచేసి ఉన్న శ్రీ సీతారామస్వామి వారు కోరికలు తీర్చే స్వామిగా ప్రసిద్ధి చెందిన ఆలయం. భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొలుస్తారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. శ్రీ కోదండరామస్వామి వారిని దర్శించుకోవటానికి వచ్చిన భక్తులకు ఓన్ ఫౌండేషన్ వారు మజ్జిగ సరఫరా చేశారు. అలాగే ప్రాథమిక ఆరోగ్య శాఖ వారు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశారు.
మహాపుణ్యక్షేత్రంగా ఏర్పడుతుంది. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. మరి అందరూ కూడా పెద్దల యొక్క సహకారం ఉండాలి ఇందులో. అలాగే గ్రామ యువకుల సహకారం ఉండాలి, గ్రామ ప్రజల సహకారం ఉండాలి. అందరూ కూడా ఈ సహకారం ఉంటే ఈ గుడిని మనం బాగా అభివృద్ధి చేయగలని చెప్పుకోవాలి.
మూడోసారి నీళ్లు పోసుకున్న తర్వాత నాలుగోసారి చేయి కడుక్కోండి. ఆవిడ చేతిలో 3 సార్లు వేయండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. చేయి కడిగేసుకున్నాము నాలుగోసారి. దేవః ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవింద విష్ణు మధుసూదనాథ వామనాస్త్రధరారికేశ పద్మనాభ దామోదరాయ నమః. కృష్ణవాసుదేవ ప్రద్యుమ్నానురుద్ధ పురుషోత్తమ అధోక్షజానాత్మాత్రాయ హరే కృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సర్వమంగళ యయోస్మరణార్థం సాంద్రవతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః ఏకానంది వస్యామూర్తయే జనార్దనః. రామరామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. వినాయకుడి దగ్గర అక్షతలు పూజ చేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీహిరణ్యగర్భాభ్యా నమః, శచీపురందరాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః. శ్రీ సీతారామ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.